రండి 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 రండి. పెద్దమ్మ గారు, పెద్దమ్మ గారు వచ్చేసారు, మన వాళ్ళంతా వచ్చేసారు.
వచ్చేసారా? నమస్కారం బాబు, కూర్చోండి. అమ్మాయి, మన వాళ్ళంతా వచ్చేసారు, ఇంకా ఏమిటి ఆలస్యం?
ఏం పర్వాలేదు పెద్దమ్మ గారు, రాత్రి భోజనం టైం వరకు ఇక్కడే ఉండాలని ప్రోగ్రామ్ వేసుకొచ్చాం.
మరి మంచిది.
నమస్తే అండి.
రామ్మారా, నువ్వు టిఫిన్లు తీసుకురా, నేను కాఫీ సంగతి చూస్తాను.
మాకు నీ పెళ్లి గురించి చెప్పకపోయినా నీ సెలక్షన్ మాత్రం సూపర్ బ్రదర్. ఈడు జోడు అంటే ఇలా ఉండాలి.
ఏ మీకంటే మీ భార్య పొడవనా మీకు మా జోడి నచ్చింది?
అరే మా వాడి కంటే వాడి భార్య పొడగని మీకెలా తెలుసు?
మా వారి ఆఫీసులో జరిగే ప్రతి చిన్న విషయాన్ని నాతో చెప్తారండి. మా మధ్య ఎటువంటి అరమరికలు కానీ దాపరికాలు కానీ లేవు. ఏమండి?
అవునవును, భార్యాభర్తలు ఉన్న తర్వాత ప్రాణ స్నేహితులతో ఫ్రాంక్ గా ఉండాలని నా ఉద్దేశం. ఎలా?
ఇది కరెక్ట్.
ఆహా, ఆదర్శ దాంపత్యమన్నచో ఇదియే గాని తూర్పు పడమరల ఓలె మనసులున్న అది ఎటుల దాంపత్యమగును?
సారథి గారు కథలు రాయడంతో పాటు గేయాలు కూడా మొదలు పెట్టారా?
అరే నేను కథలు రాస్తానని కూడా మా వాడు మీకు చెప్పేశాడు అనమాట.
చెప్పాను కదండి, ఏ విషయం మా వారు నా దగ్గర దాచరని. ఏమండి ఆంజనేయులు గారు, ఆవకాయ వ్యాపారం ఎలా ఉంది?
అంటే ఆవకాయ గురించి కూడా చెప్పేశాడు అనమాట.
నేను చెప్పక్కర్లేదురా, మా ఆవిడ నాడీ గ్రంథాలు చాలా చదివేసింది. ఇలాంటి చెప్పేది చాలా ఈజీ.
అబేబే అదేం కాదండి, ఏ రోజు విషయం ఆ రోజు చెప్పకపోతే మా వారికి నిద్ర పట్టదంటే నమ్మండి.
అయితే మీ భార్యాభర్తలు రాత్రులు మాట్లాడుకునేది మా గురించి అన్నమాట. మరే ఫ్రెండ్స్, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆగండి, టిఫిన్ ఆపేయండి.
ఏమిట్రా బొద్దింకలు ఏమైనా ఉన్నాయా?
అది కాదురా, వస్తున్నా, అసలు పాయింట్కి వస్తున్నా. ఈ రోజు మన ప్రోగ్రాం ప్రకారం మొదటి కార్యక్రమం,
మేము ఎలాగూ మీ పెళ్లికి రాలేదు కాబట్టి మా అందరి ఆనందం కోసం మీ దంపతులిద్దరూ దండలు మార్చుకునుట.
చిచా, అదే బాగుంటుందిరా. నో నాకు ఇష్టం లేదు.
అదేమిటి బాబు, అందరూ అలా ముచ్చట పడుతుంటే కాదనకూడదు.
అది కాదు పెద్దమ్మ గారు, నేను
ఏమిటయ్యా పెద్దానికి నువ్వు మా ఆయన ఇలాగే.
మీ ఆయన గారు తీసుకురావద్దు, మీ ఇష్టం.
దండల వాడికి ప్లస్ స్టిల్స్ వాడికి స్వాగతం.
అమ్మాయి, అమ్మా రాధా, రామ్మా. అయ్యయ్యో, నువ్వేసుకోకూడదు బాబు, ఇలా రా. నువ్వు అమ్మాయికి దండ వెయ్యాలి, అమ్మాయి నీకు వెయ్యాలి.
Happy birthday to you.
నువ్వు ఏ ఫంక్షన్ కల్లా ఇదే పాట పాడతావు? ఇది బర్త్డే ఫంక్షన్ కాదురా బాబు.
నాకు వచ్చింది ఒకటే పాట.
బాగానే పాడారు కానీ దండలు చాలా బరువుగా ఉన్నాయి. మీ ముచ్చట తీరిపోయింది కదా, ఇక దండలు తీసేస్తా.
ఆ దండలతో పాటు మీరు మాతో గ్రూప్ ఫోటో దిగాలి.
గ్రూప్ ఫోటో అయితే మంచి బందోబస్తునే వచ్చారనమాట. But you see, I don't like to take photographs. ఫోటోలు తీసుకోవడం అంటే నాకు ఎలర్జీ బాబు.
అవును బాబు, మరీ వాళ్ళతో బ్రతిలాడించుకోవడం ఏమిటి? ఇలా రా. కూర్చోండి. అదే
పెద్దమ్మ గారు, మీరు ఉండాలి.
అదే నాకెందుకు బాబు?
నో నో, అదేం కుదరదు. కర్ణుడు లేని భారతం, సుబ్బమ్మ గారు లేని గ్రూప్ ఫోటోనా? రండి.
సర్లే బాబు.
స్మైల్.
నిన్ను చూస్తుంటే నాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమనిపిస్తుంది?
నువ్వు అలా చూస్తుంటే నాకు నోటంటే మాట రాదు. కాస్త ఎక్స్ప్రెషన్ మార్చు.
మార్చాను చెప్పండి.
సాయంత్రం మనిద్దరం అలా అలా పార్కుకు వెళ్ళి.
పార్కుగా వెళదామండి. మీతో పార్కులకి, సినిమాలకి, బీచ్కి వెళ్ళాలని నాకెంతో ఇదిగా ఉంటుంది.
ఆ ఇది తీర్చాలనే నేను పార్కు రమ్మంటున్నాను. తప్పకుండా వస్తావు కదా?
మీరు రమ్మనాలే కానీ పార్కుకి ఏంటండి, ఇప్పుడే మీతో ఆఫీస్కి రమ్మన్నా వచ్చేస్తాను.
వద్దు, నా ఉద్యోగం ఓడిపోతుంది.
మరెలా?
సాయంకాలం ఐదు గంటలకు ఆఫీస్ నుంచి అటు నుంచి అటే వస్తాను. నువ్వు ఇటు నుంచి ఇటే నెహ్రూ పార్క్ వచ్చేస్తావా?
వచ్చేస్తాను,
వెళ్ళి వెళ్తావా?
మర్చిపోకండి. అలాగే అలాగే.
ఇంకా ఆలస్యం దేనికి డియే? నువ్వు చెప్పిన గంటలో అప్పుడే అరగంట వెయిటింగ్ లోనే అయిపోయింది.
ఏదో మా ఆవిడ మనసు విరిచేటాన్ని నాటకం ఆడమంటే నిజంగా జీవిస్తున్నావేంటి? సరే, నేను చెప్పిన డైలాగ్ అన్ని గుర్తున్నాయా?
ఓ ఎస్.
ఇది మా ఆవిడ వచ్చేస్తుంది. కమా కూర్చో.
ప్రియా.
అబ్బా, ఆ మాట అనద్దని నాకు నుంచి మత్తుకుంటున్నాను. ప్రియాని పిలిస్తే ప్రియా పచ్చళ్ళలో నేను ఒక రకం అనుకుంటాను. My dear Krishna అని పిలువు.
My dear Krishna.
ఏడుపు మొహం, ఏడుపు మొహం.
నన్ను అర్ధాంగిగా స్వీకరిస్తానని రేడియోలో వార్తలు చెప్పినట్టు రోజుకు మూడు సార్లు చెప్తుంటే ఎంతో మురిసిపోయాను.
ఇప్పటికీ శ్రోతలు కోరిన పాటల్లాగా రోజుకు ఆరు సార్లు ఇదే రికార్డు వేయగలను ప్రియతమా.
మనకు పుట్టబోయే బిడ్డల్లో మొదటి వాడిని డాక్టర్ని చేస్తానంటే ఐస్లా కరిగిపోయి నేను నెల తప్పాను.
నిజమే నిజమే, కానీ నా మొత్తం జీవితాన్ని ఒక ఆరరాక్షసి ఐస్ క్రీమ్ లాగా మార్చి చెంచా లేకుండా తినేస్తుంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ప్రియతమా. ఏడవకటి ఏడవకు ఏడవకటి ఏడవకు.
మీరేం బాధపడకండి.
నువ్వా రాధా? ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను. మీ ప్రేమ కథంతా విన్నాను.
విన్నావా? చూసావా నా పరిస్థితి? ఈవిడా
మీరు ప్రేమించిన ప్రియురాలు.
అవునవును.
నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే నా స్థానంలో ఉండాల్సిన వ్యక్తి.
కరెక్ట్, సరిగ్గా అర్థం చేసుకున్నావు.
అయినా ఈ విషయం ఇన్నాళ్ళు ఎందుకు దాచారు చెప్పండి?
భయం వేసి. అయినా భార్య భర్తకు ఇంకో కేసు ఉందని తెలిస్తే ఆ కోపంలో వెరెత్తిపోయి.
మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. నేనందరిలాంటి ఆడదాన్ని కాను.
అదే కదా నా బాధ.
నా వల్ల మీరు విడిపోవడం నాకు ఇష్టం లేదు.
అందుకని నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావా?
అంత త్యాగం నేను చేయలేనండి. మంచో చెడో మీరిద్దరు ప్రేమించుకున్నారు.
అవును,
మేమిద్దరం కలిసి మీతో కాపురం చేస్తాం. ఆమె కూడా నాతో పాటే ఉంటుంది. రాచెల్లి ఇంటికి వెళదాం.
నా చేయదులు, నేను ఆయన పెళ్ళాన్ని కాదు, ఆయన నమ్మగుడు కాదు.
తప్పమ్మా, భర్తనంతంత మాటలు అనకూడదు చెల్లి.
నేను చెప్పేదంతా నిజమే తల్లి. ఆయన నన్ను భార్యగా నటించమంటే వంద రూపాయలు కిరాయి ఒప్పుకున్నాను. ఇందాక నేను చెప్పిన డైలాగులన్నీ ఆయన నేర్పినవే.
ఏమండి, ఆవిడ చెప్పిందంతా నిజమేనా?
రాధా
మాట్లాడరే.
అంత మాట్లాడే ధైర్యం లేని వాడివి నన్నెందుకయ్యా రమ్మన్నా?
అమ్మాయి నోర్మై, పళ్ళు పళ్ళు రాలు పడతాను.
రాలు పడతావా? ఏది రాలు పడు చూద్దాం.
ఏమాయ్ ఆగక్కడ, నీకు కావాల్సింది కిరాయి. ఇదిగో తీసుకెళ్ళు.
పొద్దుటే మంచి బేరం తగిలింది.
ఏమండి, ఇంకా నాటకం అయిపోలా?
అయిపోయిందే.
అయితే ఇల్లు అటు కాదు, ఇటు.
అటు.
పదండి.
ఎవరండి మీరు?
నేను జనాభా లెక్కలు రాసుకోవడానికి వచ్చాను. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరు లేరా?
ఉన్నారు, లోపలికి రండి. ఆంటీ, ఆంటీ, జనాభా లెక్కలు రాసుకుంటానికి వచ్చారంట.
నమస్కారం అమ్మా.
నమస్తే, కూర్చోండి.
Thank you.
Uncle, uncle, జనాభా లెక్కలు రాసుకుంటానికి వచ్చారు.
మీ ఫ్యామిలీ పర్టికులర్స్ కావాలమ్మా.
అడగండి ఏం కావాలో.
ఈ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు?
నేను, మా ఆయన, ఇంటావిడ.
మీ ఇంటావిడ పేరు?
ఎస్ సుబ్బమ్మ గారు. బెడ్ మీద కాదు, కింద విదిలించండి.
సారీ. ఆవిడ వయసు అండి?
ఇరవై అండి.
కాదండి, నలభై ఐదు.
మీ ఇంటాయన పేరమ్మా?
ఉప్పలపాటి కృష్ణారావు అండి.
వయసు?
యాభై ఐదు.
ఇరవై ఐదు అండి.
మీ పేరమ్మా?
రాధ.
వయసు?
పదిహేను.
ఇరవై అండి.
మీ ఆయన ఎక్కడ పనిచేస్తున్నారమ్మా?
రాజ్యలక్ష్మి ఇండస్ట్రీస్ అండి.
మీకు పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇంకా లేరండి.
పోనీ ఇంకుందా కొంచెం?
ఏ ఏమిటి నీ ఇష్టం వచ్చినట్టు వాగేస్తున్నావు? ఇవి జనాభా లెక్కలు. ఏమంటాయి ఆవిడ చెప్పేమని అబద్ధాలు?
అబద్ధాలా? అంటే మీ పేరు కృష్ణారావు, వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, రాజ్యలక్ష్మి ఇండస్ట్రీస్ లో పనిచేస్తున్నారు. ఇది అబద్ధమా అండి?
అంతవరకు కరెక్ట్, నా పైన చెప్పిన అబద్ధాలు.
అంటే ఆవిడ పేరు రాధ, వయసు ఇరవై సంవత్సరాలు, ఇది అబద్ధమా అండి?
అంతవరకు కరెక్ట్ అండి, ఆ పైన చెప్పిన అబద్ధాలు.
ఆ పైన ఆవిడేం చెప్పలేదండి, అంతవరకే చెప్పారు. అయినా మాకు కావాల్సింది కూడా అంతవరకే.
అది కదండి, మీకు జనాభా లెక్కలంటే ఏవో ఇన్ఫర్మేషన్ అవి ఇవి ఉంటాయి కదండి.
మీరు చెప్పేవని అబద్ధాలా ఉన్నాయండి?
అబద్ధాలా? నేను ఎప్పుడైనా అబద్ధాలు ఆడతానా? నవ్వులు నాకు ఒళ్ళు మండిపోతుంది.